నువ్వు చాలా బాగున్నావు, మంచి బాగా పరిపాలన చేస్తున్నావు. ఆకలిగా ఉన్నవాడికి ఎలా అయితే అన్నం కనబడితే ఆనందంగా ఉంటుందో నీ ప్రవృత్తి నాకు నచ్చింది. కానీ నీ చుట్టూ ఉండేవాళ్ళు మాత్రం ప్రమాదకరంగా ఉన్నారు. వాళ్ళు ఏమాత్రం నచ్చలేదు. దాహం లేని వాడికి నీళ్ళు ఇస్తే ఎలా చప్పగా ఉంటాయో నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఆ విధంగా నాకు అసంతుష్టిని కలిగిస్తున్నారు. చూడు, నేను నీ రాజ్యంలో ఉండే పరిస్థితుల్ని గమనించారని వాళ్ళు నాకు ద్రోహం చేయడానికి తలపెట్టారు. నిజానికి వాళ్ళకి నేనేం అపకారం చేయలేదు, వాళ్ళకి నాకు సంబంధమేం లేదు. కేవలం నీకు మేలు చేయడం కోసం ప్రయత్నం చేయడం వలన నాకు వాళ్ళ అపకారాన్ని తలపెట్టారు. ఇది పెద్ద తప్పిది. చూసారా, ఇప్పుడు శత్రువు వలన భయం తక్కువ ఉంటుంది, ఎందుకంటే శత్రువు దూరంగా ఉంటాడు, మనం రక్షణ చేసుకోగలుగుతాం. కానీ దుష్టబుద్ధి నాడేవాడు పైకి మంచిగా కనపడతాడు, తీయగా మాట్లాడతాడు, మంచివాడి కంటే ఎక్కువ నవ్వుతూ ఆదరంగా మాట్లాడతాడు. వాడి వలన వచ్చిన ప్రమాదం ఎక్కువ. తోక తొక్కితే పాము ఏ విధంగా పగబట్టి వినాశం చేయడానికి ప్రయత్నిస్తుందో దుర్మార్గులు అలా ప్రయత్నిస్తారు అని రాజుకి ఆ ముని నచ్చ చెప్పాడు. కాలకవృక్షీయుడు నచ్చ చెప్తే క్షేమదర్శికి విషయం అర్థమైంది. ఓహో, మన చుట్టూ ఉండేటువంటి దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళలోనే ఉన్నాను, వాళ్ళ వలన లోకానికి మేలు కలుగుతుంది అనుకుంటున్నాను, వాళ్ళ వల్లనే అపకారం కలుగుతుంది, రాజద్రవ్యాన్ని నష్టం కలుగుతుంది అని గమనించాడు. గమనించి అప్పుడు చెప్పాడయ్యా, జరిగిన దాన్ని నేను చాలా బాధపడుతున్నాను, నీ నష్టపరిహారాన్ని కలిగించుకుంటాను, నిన్ను గౌరవిస్తాను, నా గౌరవాన్ని అందుకుని నువ్వు మా ఇంట్లో నివసించు. ఎవరైతే నువ్వు ఇక్కడ ఉండొద్దు అని అనుకుంటారో వాళ్ళని నా దగ్గర నేను ఉండనివ్వను. కాబట్టి ఈ పైన ఏం చెయ్యాలో నువ్వు మార్గదర్శనం చెయ్యి, నీకు బాగా తెలుసు, రాజ్యాన్ని బాగా పరిశీలన చేసావు, మహర్షివి, దీర్ఘదృష్టి కలవాడివి, కాబట్టి ఎక్కడ లోపం ఉందో నీకు తెలుసు, దాన్ని నాకు చెప్పి మార్గాన్ని ఉపదేశం చేయవలసింది. యథాస్యాత్ సుధృతో దండో యథాచ సుకృతం కృతం తథా సమీక్ష భగవన్ శ్రేయసే వినియుంక్ష్వమాం. కాబట్టి ఎవరిని శిక్షించాలి, ఎలా చేస్తే లోకానికి మేలు కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది, నాకు మేలు కలుగుతుంది, జాగ్రత్తగా పరిశీలించి శ్రేయో మార్గాన్ని ఉపదేశం చేయవలసింది అని చెప్పన్నాడు. అది విన్న తర్వాత అప్పుడు చెప్పాడు, చూడు, ఇప్పుడు జరిగినటువంటి విషయాలు వదిలేసి దీన్ని ఏం పట్టించుకోవద్దు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఎవరెవరు దుర్మార్గులో నీకు తెలిసింది కనుక ముందర వాళ్ళని దుర్బలులుగా చెయ్యి అన్నాడు.
తర్వాత వాళ్ళ యొక్క లోపాన్ని గమనించిన వాడివి ఒక్కొక్కడిని శిక్షించవలసిందని చెప్పాడు. ఎంత జాగ్రత్తగా చెప్పాడో చూడండి. ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులను వెంటనే శిక్షించాలని పూనుకున్నాడు అనుకోండి, అందరూ కలిసి ఒక్కసారే తనపై దాడి చేస్తారు, తనని పతనం చేయడం కోసం ప్రయత్నిస్తారు. అందుకని వాళ్ళ దోషాలు గమనించినట్టుగా వదిలివేసి వాళ్ళు దోషాలు చేస్తున్నారనేది రూఢమైంది కనుక ఒక్కొక్కళ్ళనే దుర్బలుగా చేయి తర్వాత శిక్షించవలసింది. చూడండి, ఎలా అయితే చాలామంది దుర్మార్గులు ఉంటారు, చాలామంది దుర్మార్గులు ముడలాంటి వాళ్ళు. ఏమండి, ఈ చాలామంది దుర్మార్గులు వాళ్ళు ఏం చేస్తారు, తమ యొక్క రహస్యం బయటపడింది అని తెలుసుకుని ఎంతటి వాళ్ళనైనా నాశనం చేస్తారు. మనకి తెలుసు, ఆయన మొరార్జీ దేశాయ్ గారు ధరల్ని కంట్రోల్ చేయడం కోసం ప్రయత్నం చేశారు ఒకప్పుడు. ఆయన 2 రూపాయలకు పంచదార, 2 రూపాయలకు బియ్యం వచ్చేలా చేశాడు ఆయన. సో ఏం చేశారు వాళ్ళు, ఏ పార్లమెంటు సభ్యులపై ఆధారపడి ప్రభుత్వం నడుస్తుందో ఆ పార్లమెంటు సభ్యుల్ని వశం చేసుకుని ఆయన ప్రభుత్వాన్ని వెంటనే పడవేశారు. 2 ఏళ్లలో పడవేశారు. పరిపాలన 2 ఏళ్ళు చేశాడు, చాలా బాగా పాలన చేశాడు. కానీ 2 ఏళ్లలోనే ప్రభుత్వాన్ని పడవేయడం జరిగింది. అంటే దుర్మార్గులైన వాళ్ళు అందరూ కలిసి ఏం చేస్తారు, మూలానికి విఘాతం కలిగిస్తారు. వాళ్ళ రహస్యాలు తెలిసాయని తెలిస్తే చాలు, వెంటనే తెలుసుకున్న వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు నేను ఏమిటి, నేను తపస్సు చేసుకునేటువంటి వాడిని, ఎవరిని గట్టిగా శిక్షించమని కోరం, మనసు జాలిగా ఉంటుంది, అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది. నేను నీకు క్షేమం కలగాలని కోరుతుంటాం, నీకే కాదు ప్రజలందరికీ క్షేమం కలగాలి అని కోరుతుంటాం, అందరికీ శుభం కలగాలనేదే నా యొక్క కోరిక. కనుక నేను నీకు మార్గదర్శనం చేయడం కాదు, నువ్వు ఆలోచించవలసింది విను. నేను నీకు ఆత్మీయుణ్ణి, నేను నీకు బంధువుని కూడా. నువ్వు ఎవరిని అనుకుంటున్నావు నన్ను గురించి? నా పేరు కాలక వృక్షీయుడు. నేను తపోవనానికి వెళ్ళాను, కానీ నేను దూరపు బంధువుని అవుతాను నీకు, అందుకని నీకు మేలు కలగాలి అని కోరుకుంటున్నాను. పితుస్సఖాచ భవతః సమ్మతః సత్యసంగరః వ్యాపన్నే భవతో రాజ్యే రాజన్ పితరి సంస్థితే సర్వకామాన్ పరిత్యజ్య తపస్తప్తుం తదా మయా స్నేహాత్వాంతు బ్రవీమ్యేతత్ మా భూయో విభ్రమేదితి. నేను మీ నాన్నగారికి స్నేహితుణ్ణి, చాలా ఇష్టమైన వాడిని కూడా. ఎప్పుడూ సత్యం అంటే చాలా ఇష్టపడుతూ ఉండేవాడిని, సత్యం కోసం ఎక్కువ పాటుపడుతూ ఉండేవాడిని. అయితే మీ నాన్నగారి యొక్క రాజ్యం దెబ్బతింది. అప్పుడు నేను అతను మరణించిన తర్వాత కోరికలన్నీ వదిలేసి తపస్సు చేసుకుంటూ ఉన్నాను. ఏ కోరిక ఇప్పుడు నాకు లేదు. కానీ నీ తండ్రి మీద ఉండే ప్రేమ చేత నేను నీ యందు కూడా స్నేహభావాన్ని పొందాను. నీకు మళ్ళీ అటువంటి ప్రమాద పరిస్థితి రాకూడదు అని నీ హితాన్ని కోరి నేను ఇక్కడికి వచ్చాను. హితాన్ని నేను చెప్తూ ఉన్నాను. చూడు, సుఖం దుఃఖం రెండు ఉన్నాయి, రెండు ఉంటాయి జీవితంలో. నీకు రాజ్యం వచ్చింది, నువ్వు కష్టపడి రాజ్యాన్ని ఏం సంపాదించలేదు, మీ నాన్నగారు సంపాదించిన రాజ్యం నీకు వచ్చింది, అదృష్టవశానం వచ్చింది. అయితే నువ్వేం చేస్తున్నావు?
ఈ రాజ్యాన్ని మంత్రుల చేతిలో పెట్టి వాళ్ళు ఎలా పాలిస్తే అలా పాలించనే అనుకుంటున్నావు. ఇది పెద్ద ప్రమాదం, ఇది సరియైన పద్ధతి కాదు. నువ్వు చూసుకోవాలి స్వయంగాను. చూడు, తతో రాజకులే నాంది సంజజ్ఞే భూయసా పునః పురోహిత కులే చైవ సంప్రాప్తే బ్రాహ్మణర్షభే. ఇలా చెప్పాక రాజుకి తన లోపం తెలిసింది. పరిపాలకుడు రాజ్యం అంతా నడుస్తోంది, అందరూ సరితనగా చేస్తున్నారు అనుకోవడం కాదు, తాను పరీక్ష చేయాలి, పెద్ద బాధ్యత. నిజానికి పరిపాలకుడికి బాధ్యత ఎక్కువ. ఎందుకని మిగిలిన వాళ్ళు ఒక్కొక్క శాఖ చూసుకుంటుంటారు, వాళ్ళ వాళ్ళ శాఖలు పరిపాలన చూస్తుంటారు. కానీ ప్రధానమైనటువంటి వ్యక్తి ఉన్నాడే ఇతడు పరిపాలకుడు, వీడు అందరూ ఏం చేస్తున్నారో గమనించాలి, ఎక్కడ తప్పు జరుగుతుందో గమనించి దాన్ని నివారణ చేయాలి, తనకు అపకారం కలగకుండాను. ఎక్కడ మేలు కలుగుతుందో దాన్ని ప్రోత్సాహం చేయాలి. ఎంత బాధ్యత కనుక పరిపాలకుని బాధ్యత అందరికంటే చాలా ఎక్కువ. కాబట్టి నువ్వు పొరపాటు పడద్దు అని ఆయన ఉపదేశం చేశాడు. ఆ మాట ఆయన చెప్పాక రాజు అంగీకరించాడు. అలా చేద్దాము అని నిర్ణయం చేసుకున్నాడు. ఇంకప్పటి నుంచి ఆ రాజు యొక్క భవనంలో పరిస్థితులన్నీ మారిపోయాయి. అంతా శుభంగా జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకని దోషాలన్నీ తెలుస్తున్నాయి, ఎవరు తప్పు చేస్తున్నారో తెలుస్తోంది, ఎవరు మంచి చేస్తున్నారో తెలుస్తోంది. మంచి చేసేవాళ్ళని ఆయన ప్రోత్సహిస్తున్నాడు, చెడు చేసేవాళ్ళని నిరుత్సాహపరుస్తున్నాడు. ఇంకా చెడు మానకపోతే వాళ్ళని శిక్షణ చేస్తున్నాడు. ఇంకా ఉందండి దేశం బాగుపడికి ఏమవుతుంది చెప్పండి. కనుక పరిపాలకుడైన వాడు చేయాల్సిన పెద్ద పని అన్నమాట. ఈ రకమైనటువంటి మంచి సలహాదారు లభించడం వలన ఆయన భూమిని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు. ఆ కౌశల్యుడనే రాజుకి ఎంతో కీర్తి వచ్చింది. చూసారా, ఒక మంచి సలహాదారు ఉంటే, మంచి సలహా వినగలిగితే పరిపాలకుడు, దానివలన దేశానికి అంతకీ కూడా మేలు కలుగుతుంది. ఒక దుర్మార్గపు సలహాదారు ఉంటే అతడి మాటను రాజు వింటే ఏమవుతుంది, దేశానికి అంతకీ నష్టం కలుగుతుంది. ఒక శకుని సలహాలు పాటించడం వలన దుర్యోధనుడు ఏమైనాడు, తాను నశించాడు, తన వంశం నశించింది, రాజ్యానికే నష్టం ఏర్పడింది. ఒక కృష్ణుడి సలహా పాటించడం వలన ధర్మరాజు తాను రాజ్యాన్ని సంపాదించాడు, అంతేకాదు ప్రజలకి మేలు చేశాడు. తన తర్వాత 3000 సంవత్సరాల కాలం ధర్మరాజు ధర్మబద్ధంగా పాలించాడు అని చెప్పుకునే కాలం ఏర్పడింది. ఆయన 36 సంవత్సరాలు పాలించాడు, కేవలం 36 ఏళ్లే. ఎందుకంటే పెద్ద చాలా కాలం వనంలో ఉండడం, మరి వనవాసం చేయడం, ఇలా చాలా బాధలు వచ్చాయి కదా. రాజ్యం వచ్చాక, యుద్ధం పూర్తయ్యాక రాజ్యం వచ్చాక 36 ఏళ్ళు పాలించాడు. ఎంత బాగా పరిపాలించాడు. ధర్మరాజు తర్వాత కూడా యుధిష్ఠిర శకం అనే పేరుతో 3000 సంవత్సరాల కాలం ఆయన మంచి పాలన గురించి చెప్పుకున్నారు. అంత బాగా పరిపాలించాడు. చూసారా, సలహాదారు మంచివాడైతే మార్గం ఎలా ఉంటుందో. కాబట్టి ఈ కాలకవృక్షుడనేటువంటి ముని సన్మార్గాన్ని బోధించడం వలన ఆయన లోకహితమైన పనులు ఎన్నో చేశాడు, ప్రజలకి ఆనందాన్ని కలిగించాడు. హితం తద్వచనం శ్రుత్వా కౌసల్యో అజయన్మహీం తథా చ కృతవాన్ రాజా యథోక్తం తేన భారత.
అతను ఎంత గొప్పవాడే అంటే తన రాజ్యంలో పరిపాలన బాగా చేయడం మాత్రమే కాకుండా తన చుట్టుపక్కల రాజ్యాల్ని కూడా తాను జయించగలిగి వాళ్ళకు కూడా సన్మార్గాన్ని ఉపదేశం చేయగలిగాడు. చూసారా ఎంత ఆశ్చర్యంగా ఉన్నదో. ఎవడు తన రాజ్యాన్ని తిన్నగా పాలించుకోలేక వాళ్ళ చేతుల్లో తాను నష్టపోయే పరిస్థితిలో ఉన్నాడో అతడికి మంచి సలహాదారు లభించడం వలన, ఆ మంచి సలహాదారు యొక్క మాటల్ని తాను పాటించడం వలన తన రాజ్యం బాగుపడమే కాకుండా తన చుట్టుపక్కల రాజ్యాలను కూడా జయించి వాటిలో కూడా పాలనని సక్రమంగా చేయగలిగాడు. కనుక ఈ కాలకవృక్షియోపాఖ్యానం ఇది ఆనాటికే కాదు, ఈనాటికి కూడా గొప్ప ఉపదేశము. ఎంత మంచి ఉపదేశం అంటే పరిపాలకుడైన వాడు గుర్తించదగింది. ఇది కేవలం ఒక ప్రభువు మహారాజు అతనికి మాత్రమే వర్తించే ఉపదేశం కాదు. ఇది కొంచెం మరింత విశదంగా అన్వయించుకుంటే ఏ వ్యవస్థను నిర్వహించేవాడికైనా ఇది వర్తిస్తుంది. దేశంలో రకరకాల సంస్థలు ఉంటాయి. ఆ సంస్థ నిర్వాహకుడైన వాడు ఎలా పాలించాలి? అతడు తన చుట్టుపక్కల వాళ్ళపై ఆధారపడి పాలన చేయడం కాదు. వాళ్ళు పాలన చేస్తుంటే వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు, మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా గమనించగలగాలి. మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించగలగాలి, చెడు చేసే వాళ్ళని నివారించగలగాలి. మంచి చేసే వాళ్ళ ద్వారా మంచి ఉపదేశాలను తాను తెలుసుకుని తాను సక్రమమైనటువంటి మార్గంలో నడవగలగాలి, సంస్థలను నడిపించగలగాలి. అలా జరిగితే దేశం బాగుపడుతుంది. అలా కాకుండా మంచి చెప్పేటువంటి వాళ్ళు ఏదైనా ఫలానా లోపం జరుగుతోంది అని చెప్తే నా గురించి లోపం పడతావా అని కోపం తెచ్చుకుని ఇతరులపైన అపకారం చేస్తుంటే మంచి చేసేవాళ్ళు మంచి చెప్పలేరు. మంచి చెప్పకపోతే తనకు విషయం తెలీదు. అప్పుడు పరిపాలకుడు ఏమీ చేయలేడు. కనుక పరిపాలకుడు వ్యవహరించవలసిన ఒక మంచి నీతిని, శాశ్వతమైన నీతిని భీష్మాచార్యుల వారు కథారూపంగా ఈ కాలకవృక్షీయుడనేటువంటి ముని ఉపదేశం ద్వారా సమాజానికి బోధ చేశాడు. ఇలాగా భీష్మాచార్యులు వారు చెప్పిన ఉపదేశాలు, వ్యాస భగవానుడు అందించినటువంటి ఉపదేశాలని గమనిస్తే పరిపాలకులు మంచి పాలన అందించగలుగుతారు, దేశానికి మేలు కలగజేయగలుగుతారు. స్వస్తి ప్రజాభ్యః.